కర్నూలు బస్సు ప్రమాద సమయంలో హిందూపురం నుంచి నంద్యాల వెళ్తున్న ఓ యువకుడు ఆరుగురు ప్రయాణికులు ప్రాణాలను కాపాడారు తన నంద్యాల వెళ్తుండగా బస్సులో మంటలు వస్తున్నాయని తెలిపారు ప్రమాదం దాటికి రమేష్ అనే వ్యక్తి బస్సు కిటికీకి అద్దం పగలగొట్టి బయటకు వచ్చారన్నారు అలా బయటకు వచ్చిన ఆరుగురిని తన కార్లో ఆస్పత్రికి తీసుకెళ్లానని వెల్లడించారు అక్కడ ఉన్న జనాలందరినీ సైడ్ కి తీసుకొని నా కార్ లో నేను గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవచ్చిన ఎట్లా జరిగిన క్లారిటీ లేదు అక్కడ ఏం చూడలేము మేము మేము చూసే టైంకి ఫైర్ ఫుల్ ఓవర్ గా ఉంది బస్ దగ్గర పోయే అంత కూడా స్పేస్ లేదు అంత ఓవర్ గా ఫైరింగ్ ఉంది రౌండ్ గా చుట్టుపక్కల చుట్టూ బస్ చుట్టూ ఫైర్ ఉంది ఎవరు బయట నుండి కూడా లేకుండా ఏం చేయనిక లేకుండా ఫైరింగ్ ఉంది లాస్ట్ కి రమేష్ అనేసి ఆయన ఒక ఆయన గ్లాస్ బ్రేక్ చేసి వచ్చినాడు ఆ గ్లాస్ స్పేస్ కూడా మనిషి వచ్చేంత కూడా ఇంత ఇంత స్పేస్ ఉంది ఆ స్పేస్ లో నుండి బయటకు వచ్చేటప్పుడు చాలా మందికి ఇంజురీస్ అయినాయి గ్లాస్ కూర్చుకొని అక్కడ ఇంకా సిక్స్ మెంబర్స్ నిలబడినారు నేను హిందూపూర్ నుండి నంద్యాల పోతా అన్న హిందూపూర్ నుంచి నంద్యాల పోతుంది ఎంతమంది ఉన్నారో తెలియదు నా వాళ్ళు వాళ్ళలో సిక్స్ మెంబర్స్ నేను పిలుసుకోవచ్చు హాస్పిటల్ వాళ్ళు ఏం ప్రాబ్లం ఏం లేదు ఒక ఆయనకైతే ఎక్కువ ఇంజరీస్ ఎక్కువ అయింది రమేష్ అని గ్లాస్ బ్రేక్ చేసినారు చేతికి అంతా కూర్చుపోయింది గ్లాసు మిగతా వాళ్ళంతా సేఫ్ నేను తెచ్చిన సిక్స్ కి అక్కడ ఉండేది ఎంతమంది ఉన్నారో బస్ అంతా ఫుల్ ఉంది అంటున్నారు స్లీపర్ కోచ్ నేను హిందూపురం నుండి మా బ్రదర్ దగ్గర పోతుండగా దారిలో బస్సులో అగ్గంటుకొని ఫుల్ ఫ్లేమింగ్స్ వస్తున్నప్పుడు అక్కడ ఉన్న జనాలందరినీ సైడ్ కి తీసుకొని నా కార్ లో నేను గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకోవచ్చు ఎట్లు ఎట్లా జరిగింది సార్ క్లారిటీ లేదు అక్కడ ఏం చూడలేము మేము మేము చూసే టైం కి ఫైర్ ఫుల్ ఓవర్ గా ఉంది బస్ దగ్గర పోయి అంత కూడా స్పేస్ లేదు అంత ఓవర్ గా ఫైరింగ్ ఉంది రౌండ్ గా చుట్టుపక్కల బస్ చుట్టూ ఫైర్ ఉంది ఎవరు బయట నుండి కూడా లేకుండా ఏం చేయనికి లేకుండా ఫైరింగ్ ఉంది లాస్ట్ కి రమేష్ అనేసి ఆయన ఒక ఆయన గ్లాస్ బ్రేక్ చేసి వచ్చినాడు ఆ గ్లాస్ స్పేస్ కూడా మనిషి వచ్చే అంత కూడా ఇంత ఇంత స్పేస్ ఉంది ఆ స్పేస్ లో నుండి బయటకు వచ్చేటప్పుడు చాలా మందికి ఇంజురీస్ అయినాయి గ్లాస్ కూర్చుకొని అక్కడ ఇంకా సిక్స్ మెంబర్స్ నిలబడినారు నేను హిందూపూర్ నుండి నంద్యాల పోతా అన్న హిందూపూర్ నుంచి నంద్యాల పోతున్నాయి ఎంతమంది ఉన్నారో తెలియదు నా వాళ్ళు వాళ్ళ సిక్స్ మెంబర్స్ నేను తెలుసుకోవచ్చు హాస్పిటల్ ఇక్కడ వాళ్ళు ఏం ప్రాబ్లం ఆయనకి అయితే ఎక్కువ ఇంజరీస్ ఎక్కువైండేది రమేష్ అని గ్లాస్ బ్రేక్ చేసినారు చేతికి అంతా కూర్చుపోయింది గ్లాసు మిగతా వాళ్ళంతా సేఫ్ మొత్తం నేను తెచ్చిన సిక్స్ మెంబర్స్ కి అక్కడ ఉండేది ఎంతమంది ఉన్నారో తెలియ ఫుల్ ఉంది అంటున్నారు స్లీపర్ కోచ్